లియో అండ్ ఫ్యామిలీ తరపున అందరికీ హ్యాపీ హోలీ అండి. లియోగాడు హోలీ ఎలా సెలబ్రేట్ చేసుకున్నాడో ఈరోజు వీడియోలో చూపిస్తాను. నేను చాలా పోస్టులు అయితే పెడుతున్నాను ఇన్స్టాగ్రామ్ స్టోరీలో, వాటిలో డాగ్స్కి కానీ ఆవులు బయట ఏ యానిమల్స్కి కూడా హామ్ చేయకుండా హోలీ సెలబ్రేట్ చేసుకోండి అని. యానిమల్స్ అనే కాదండి, మనం హోలీ సెలబ్రేట్ చేసుకున్నప్పుడు కూడా కలర్స్ అనేవి చాలా జాగ్రత్తగా ఆర్గానిక్ కలర్స్ ఎంచుకుని చేసుకుంటే బెటరు. ఎందుకంటే చిన్నపిల్లలు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు. ఆ కలర్స్ వల్ల, ఆ కెమికల్స్ వల్ల వాళ్ళకి కూడా హెల్త్ ఇష్యూస్ అనేవి వస్తాయి. ఇంకా లియోగాడి హోలీ సెలబ్రేషన్స్ అయితే చూసేద్దాము. వైట్ కలర్ షర్ట్ వేసుకున్నాడండి. మరి హోలీ అంటే వైట్ వేసుకోవాలి కదా. గాగుల్స్ పెట్టుకున్నాడు, కలర్ఫుల్ గాగుల్స్. మా లియోగాడి హోలీలో రంగులు చల్లుకోవడం, పిచికారీ చేయడం ఇలాంటివి ఏమి ఉండవండి. పువ్వులతోనే చేసుకుంటాడు ప్రతి సంవత్సరం. మీరు కావాలంటే ఇన్స్టాగ్రామ్లో last year, before last year reels చూడొచ్చు. అప్పుడు కూడా ఛానల్ లేనప్పుడు కూడా వీడు హోలీ ఇలానే ఉండేది. కాకపోతే అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళం కాబట్టి వాడు ఒక్కడే సెలబ్రేట్ చేసుకునేవాడండి. ఈసారి వాడి సొంత ఇంట్లో ఉన్నాడు కదా, వాడి ఫ్రెండ్స్తో కలిసి సెలబ్రేట్ చేసుకున్నాడు. లాస్ట్లో ఆ క్లిప్పింగ్స్ కూడా యాడ్ చేస్తాను చూడండి. రకరకాల పువ్వులతోటే చేసామండి. యాక్చువల్గా నేను ఈసారి అసలు ప్లాన్ కూడా చేయలేదు, ఎందుకంటే చాలా వర్క్స్ బిజీలోనూ కొంచెం పర్సనల్ పనుల్లోనూ ఉన్నాము. దానివల్ల అనుకోలేదు. కానీ చెయ్యాలి వాడి కోసమైనా అనేసి వాడికి అనేటప్పటికీ ఎక్కడ లేనివన్నీ వచ్చేస్తాయండి ఆ టైంకి. మేము ఇంట్లో కూడా అనుకుంటూ ఉంటాం, మా అమ్మాయికి అలాగే వీడికి వాళ్ళ జాతకం ఏమో కానీ మనం అసలు ఏమీ చెయ్యకపోయినా కూడా ఆ టైంకి అన్నీ సమకూరిపోతాయి. పర్టికులర్గా కొన్న పువ్వులు అయితే చామంతులేనండి. కనకాంబరాలు మా అమ్మగారు వాళ్ళ చెట్లు అన్నీ పంపిస్తూ ఉంటారనమాట నా కోసమని, కృష్ణయ్యకి మాల కట్టి వేస్తానని. అలాగే రోజెస్ ఏమో మొన్న విమెన్స్ డేకి తీసుకొచ్చిన రోజెస్ ఉన్నాయి, వాటిని యూజ్ చేశాను. అలాగే వైట్ కలర్ కింద మా చెట్టుకి పూసిన నందివర్ధనాలు అంటారు కదా, వాటిని అలాగే తెల్ల చామంతి పూల్ని కలిపాను. ఆ బంతి పూలు అయితే ఇంటికి హ్యాంగింగ్ కోసం అని తెప్పించిన ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అనమాట. ఇలా మొత్తానికైతే చాలా కలర్ఫుల్గా హోలీ అయితే వాడు చేసేసుకున్నాడండి. ఇప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ తోటి హోలీ చేసుకోవడానికి బయటికి వెళ్తున్నాడు. వాటికి సపరేట్గా ఒక బౌల్లోకి తీసాను అనమాట, వాటికి కూడా చెయ్యాలి అని చెప్పి. చూడండి వాడు బౌల్ తీసుకోరా అలా చెయ్యి వేయరా అంటే ముందు అడ్డు తీ మమ్మీ నేను బయటికి వెళ్ళిపోవాలన్నట్టుగా బయటకైతే వచ్చేసాడు. అవి పడుకున్నాయండి పాపం ప్రశాంతంగా. నేను పువ్వులు ఇసిరేటప్పటికి భయపడి అటు ఇటు వెళ్ళిపోయినాయి. ఇంకొకటి ఉంటుంది, సుజుకా వాళ్ళ అమ్మ ఉంటుంది, అది చూడండి ఫ్లవర్స్ పడే టైంకి లేచి వెళ్ళిపోయింది. కానీ వీటి మీద అయితే ఫ్లవర్స్ పడ్డాయండి, వాడి మీద కనకాంబరాలు ఉన్నాయి చూడండి. హోలీ సెలబ్రేషన్స్ అయిపోయాయి, అలిసిపోయారు హోలీ ఆడి ఆడి. వాటర్ తాగుతున్నాడు చూడండి వీడు రాకీ గాడు. ఎన్నిసార్లు ఫ్లవర్స్ వేసినా వాటి నుంచి పక్కకి వెళ్ళిపోతున్నారండి. ఇంక అందుకే ఆ వీడియోస్ ఏమి ఇక్కడ యాడ్ చేయలేదు. కొంచెం అయితే వాటి మీద అయితే పడ్డాయి. అలా అయితే సెలబ్రేట్ చేసుకున్నాడు. నాకు మాత్రం చూడండి ఎంత పనో, ఆ లోపల బయట ఆ మట్టిలోను ఫ్లవర్స్ పడిపోయాయి కదా. ఇప్పుడు ఇవన్నీ క్లీన్ చేసేటప్పటికి నాకు కనిపిస్తాయి కలర్స్ అన్నీ.